వెంకటేశ్వర స్వామి పాట, గానం శ్రీమతి శారదా నండూరి. వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ నీ గర్భగుడిని చేరాక, నీ దివ్య స్వరూపం చూశాక, నీ గర్భగుడిని చేరాక, నీ దివ్య స్వరూపం చూశాక, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ. వేచి వేచి నీ గుడి ముంగిట 10 జాములు పైదాకా వెంకటేశన్ని చేరుకుంటిని పడిగాపులు పడినాక, వేచి వేచి నీ గుడి ముంగిటకి 10 జాములు పైదాకా వెంకటేశ నిన్ను చేరుకుంటిని పడిగాపులు గడు పడినాక, ఆలయ ప్రవేశమైనాక పలు భక్తులు అడ్డుగా నిలిచాక, ఆలయ ప్రవేశమైనాక పలు భక్తులు అడ్డుగా నిలిచాక, నీ రూపం కనబడి కనబడక నా మనసు నీపై నిలబడక, నీ రూపం కనబడి కనబడక నా మనసు నీపై నిలబడక, ఒక్క క్షణం ఒక్క క్షణం నిన్ను చూసినంతనే పూజారులు పక్కకు నెడుతుంటే, ఒక్క క్షణం ఒక్క క్షణం నిన్ను చూసినంతనే పూజారులు పక్కకు నెడుతుంటే, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ. వజ్రకిరీటం చూసే ఆశ కరుగనే లేదు, శంకు చక్రములు చూసే కోరిక తీరనే లేదు, వజ్రకిరీటం చూసే ఆశ కరుగనే లేదు, శంకు చక్రములు చూసే కోరిక తీరనే లేదు. వక్షస్థలమున లక్ష్మిని గాని మెళ్ళో కౌస్తుభ హారము గాని, వక్షస్థలమున లక్ష్మిని గాని మెళ్ళో కౌస్తుభ హారము గాని, కాళ్ళ పాదాల సొగసును గాని చూసే సమయము ఏది? కాళ్ళ పాదాల సొగసును గాని చూసే సమయము ఏది? నీ కరుణామిటాక్షము కొరనాపై ప్రసరించు ననే ఆశతో, నీ కరుణావీక్షణ నాపై ప్రసరించుననే ఆశతో వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ నే వెళ్ళలేక వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ నే వెళ్ళలేక వెడుతున్నా. నీ గర్భగుడిని చేరాక నీ దివ్య స్వరూపం చూశాక, నీ గర్భగుడిని చేరాక నీ దివ్య స్వరూపం చూశాక వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేక నే వెడుతున్నా. గానం Smt n Sarada Nanduri.